అందరికీ ఆత్మ ప్రణామములు. ధ్యానం అంటే సుభాష్ పత్రిజీ గారు చెప్పారు శ్వాస మీద ధ్యాస అని మనకి. కానీ నా గురువుగారి ద్వారా తెలుసుకుంది నేను, ధ్యానం అంటే దైవత్వాన్ని గుర్తు చేస్తుంది, మనలో దైవత్వాన్ని గుర్తు చేస్తుంది. దివ్యంగా తెలుసుకుని చేస్తుంటే దివ్యంగా జీవిస్తాం మనం, దైవంలో ఐక్యం అవుతాం చివరికి. ఏంటమ్మా అర్థమైంది అందరికీ? ధ్యానం అంటే మనం కళ్ళు మూసుకుని చేస్తుంటే నీలో ఉన్న దైవత్వం మీకు తెలుస్తుంది స్పష్టంగా, స్వచ్ఛంగా చేస్తే దివ్యంగా జీవిస్తాం. ఏ ఆటంకాలు లేకుండా మనకి ఏది కావాలో, ఎక్కడి నుంచి ఎలా రప్పిస్తారో, ఎవరెవరు ఎలా సహాయం చేస్తారో, కుటుంబ సభ్యులే కాదు, బయట వాళ్ళే కాదు, ఆఖరికి జీవులు కూడా, ప్రకృతి కూడా మనకి సహాయం చేస్తుంది. స్వచ్ఛంగా ఉంటుంది, ఇలా అంటే అలా పలుకుతుంది. దైవంలో ఐక్యమవుతాం చివరికి. ఎదుటి వాళ్ళు ఎంత స్వచ్ఛంగా ధ్యానం చేస్తే నువ్వు అంత స్వచ్ఛంగా మన అవతారం ఎదుటి వాళ్ళలో కనిపిస్తుంది. మనం ఎంత దైవత్వంగా జీవిస్తామో, దివ్యంగా జీవిస్తామో, చివరికి దైవంలో ఐక్యం అవుతాం. స్వచ్ఛంగా చేయాలి. మీరు చేసే 10 గంటలు గంటలు కాదు, 5 నిమిషాలైనా మనస్ఫూర్తిగా చేయండి అని చెప్పారు కదా గురువుగారు, శ్వాస మీద ధ్యాస పెట్టండి అని. నా గురువుగారి ద్వారా తెలిసింది నేను చెప్తున్నాను. వెల్లు విరుస్తూ ఉంటుంది, నీలో ఉన్న దైవత్వం ఎదుటి వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. ఈ 3 మాటలు మీకు తెలుస్తాయి, స్వచ్ఛంగా చేసే వాళ్ళకి అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను నేను. ఇదే నేను చెప్పేది.